మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో Akkineni ఫ్యామిలీకి Akkineni Family చాలా మంచి క్రేజ్ అయితే ఉంది. ఇక వీళ్ల నుంచి ఒక సినిమా వస్తుంది అంటే ప్రేక్షకుల్లో విపరీతమైన అంచనాలు ఉండటమే కాకుండా తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ ను కూడా క్రియేట్ చేసుకుంటున్నారు. ఇక ప్రస్తుతం Akkineni Akhil గురించి ప్రత్యేకమైన చర్చ అయితే జరుగుతుంది. ఆయన ఇండస్ట్రీకి వచ్చి దాదాపు 9 సంవత్సరాలు పూర్తవుతున్నప్పటికీ ఇప్పటి వరకు కూడా ఆయనకు ఎలాంటి సక్సెస్ అయితే తగ్గలేదు. మరి ఇలాంటి క్రమంలో ఆయన చేస్తున్న సినిమా మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుందనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇక ఇప్పుడు ఈయన చేస్తున్న సినిమా మీద సరైన క్లారిటీ అయితే లేదు. కానీ వెంట్రుకలు, గడ్డం మాత్రం భారీగా పెంచుతున్నాడు. ఈ లుక్ ఒక సినిమా కోసమే అనే విషయానికి అయితే చాలా స్పష్టంగా తెలుస్తుంది అంటూ కొంతమంది Akkineni అభిమానులు, Akkineni Fans సోషల్ మీడియాలో కొన్ని వార్తలను స్ప్రెడ్ చేస్తున్నారు. అయినప్పటికీ ఆయన ఎవరితో సినిమా చేస్తున్నాడు, ఎలాంటి సినిమా చేస్తున్నాడు అనే విషయానికి మీద మాత్రం సరైన క్లారిటీ లేదు. ఆయనకి కనుక సరైన సక్సెస్ దక్కకపోతే మాత్రం ఇక ఆయన కెరియర్లో ఆయన మరొక హిట్టుని దక్కించుకోలేడనేది మాత్రం చాలా స్పష్టంగా తెలుస్తుంది. చూడాలి మరి ఇప్పటికైనా Akkineni Akhil తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ ను క్రియేట్ చేసుకోవడానికి మంచి సినిమాలు చేస్తాడా లేదా అనేది. ఇక ఈ సినిమాతో కనుక తనను తాను ప్రూవ్ చేసుకోకపోతే మాత్రం Akhil సినిమాలకు పనికిరాడు అనేది మాత్రం చాలా స్పష్టంగా తెలిసిపోతుంది. ఇక ఇప్పుడు చేయబోయే సినిమా Akhil కి ఒక అగ్ని పరీక్షగా మారనుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.